జగమెరిగిన సత్యం. సో టైటిల్ చాలా క్యాచీగా ఉంది, చాలా కనెక్టివ్గా ఉంది. First of all, so cast అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఒక కొత్త ప్రాజెక్ట్తో మనల్ని ఎంటర్టైన్ చేయడానికి వచ్చేస్తున్నారు, జగమెరిగిన సత్యం. ఒకసారి ప్రతి అందరూ కూడా ఏదైనా ఒక పని చేసేటప్పుడు గట్టిగా విషెస్తోనో లేదంటే క్లాప్స్తోనో ఏదో ఒక సైన్ ఇస్తే అందరికీ హ్యాపీగా ఉంటుంది. సో టీం అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్ చేద్దాం మన చప్పట్లు. Thank you so much.
First ఈ మూవీ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా కష్టపడ్డాం ఈ మూవీ తీయడానికి. అంటే వాళ్ళది ఎంత కష్టం ఉందో ఆర్టిస్టులుగా మాది అంతే కష్టం ఉంది. సో ఓటీటీలో వస్తుంది అప్పుడు చూద్దామని అనుకోవద్దు, కంపల్సరీ థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి. చూసాక చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. సో ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడను, సో ఇంకా చాలామంది మాట్లాడారు కాబట్టి thank you.
ఈ మూవీ మొత్తం మహారాష్ట్ర తెలంగాణ బార్డర్లో జరిగింది. స్లాంగ్ కూడా మీకు మరాఠీ తెలంగాణ ఉంటుంది. ఇప్పుడు దాకా రాలేదనుకుంటా అలాంటి మూవీ స్లాంగ్ కానీ అట్లాంటిది. సో మీకు కొత్తగా ఉంటుంది మూవీ డెఫినెట్గా. యా, సో అండ్ డిమ్డా జనాలు కూడా thanks చెప్పాలండి, వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే వాగు ఉండేది యాక్చువల్లీ అక్కడ. వాగు ఏంటంటే మేము అక్కడ ఊర్లోకి వెళ్ళి బయటికి రావాలంటే వాగ్ క్రాస్ చేయాలి. ఒక్కొక్కసారి వర్షాలు పడి అవి పెరిగిపోయేది అనమాట. సో అక్కడ కరెంట్ లేకపోయినా సరే వాళ్ళు మమ్మల్ని అందరినీ బాగా చూసుకున్నారు. అంటే మేము 60-70 మంది ఉంటామన్నమాట, అన్ని మంది వాళ్ళు చూసుకున్నారు కరెంట్ లేకుండా అంత పాపం. సో వాళ్ళకి thanks చెప్పాలి. అండ్ వాళ్ళ రిక్వెస్ట్ ఒకటి ఉంది, సో నేను ఇక్కడ చెప్పచ్చో లేదో తెలియదు. వాళ్ళకి ఒక బ్రిడ్జ్ కావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారండి ఆ వాగ్ కోసం. ఎందుకంటే చాలామంది పాపం అక్కడ కొట్టుకుపోయి అట్లా అయింది. సో ఎవరైనా హయ్యర్ అఫీషియల్ చూస్తే please note this point. Yeah, and movie, so ఈ మూవీ అయితే డెఫినెట్లీ మంచి ఎమోషనల్ సెంటిమెంటల్ మూవీ అండి. మీరు డెఫినెట్గా లైక్ చేస్తారు అనుకుంటున్నాం. ఏదో ఓటీటీలో చూడొచ్చులే అని స్కిప్ చేయకండి. మీకు రియల్ ఫీల్ ఉండాలంటే ప్లీజ్ ప్లీజ్ థియేటర్కి వచ్చి వాచ్ చేయండి.
జస్ట్ సినిమా అంటే పిచ్చి అంతే. ఈ సినిమా కోసం జగమెరిగిన సత్యానికి వెనక ఈ జగమెరగని ఎన్నో కష్టాలు ఉన్నాయి. అవి నేను దగ్గరుండి చూసిన. ఎంత కష్టపడుతున్నారంటే పురిటి నొప్పులు ఒక గంట 2 గంటలు ఒక రోజేమో, ఎన్ని నెలల ప్రసవ వేదన అండి. తిరుపతి గారు రండి మీరు. అసలు నాకే ఒక దశలో జస్ట్ లిరిక్స్ రాసి వదిలేసిన నాకే ఏడుపు వచ్చింది, ఇంత కష్టం ఉంటుందా ఒక సినిమా బయటికి రావాలి అంటే అని. తిరుపతి గారికి, భాస్కర్ గారికి ఇది అద్భుతమైన సినిమా. ఒక్కసారి ఏదో నాకు రఫ్ వర్షన్ చూపించారు కొన్ని నెలల క్రితం. ఇప్పటికీ ఎవ్రీ సీన్ చెప్పమంటే చెప్తా, ఒకటేసారి చూసా, అంత అంత ఆకట్టుకుంది. నేను పాట రాసాను కాదు. అండ్ నేను ఈ వేదిక ముఖంగా ఒక వ్యక్తికి thanks చెప్పాలి, అది సురేష్ బొబ్బిలి గారికి. సార్,
ఈ సినిమాకి ఎంత ఖర్చు అయినా వెనకాడకుండా ఇప్పటి వరకు కూడా ఆయన ఒంటరిగా పోరాడుతున్నాడు. ఈ సినిమా సక్సెస్ అయ్యి మీరు పెద్ద ప్రొడ్యూసర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్ the same time Tirupati అన్న ఎన్నో కలలుని, ఎన్నో కలలు కన్నాడు. ఈ సినిమాని మీడియా, ఈ సినిమాని జనాల ముందుకు తీసుకెళ్ళాలి, మనోడి కలలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, and hero bro, all the best. మీరు బాగా చేశారు, చాలా బాగా చేశారు. అండ్ thanks అండి ఈ ఈవెంట్కి వచ్చినందుకు. Thank you so much. ఇలాంటి సినిమాలకు మీరు మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. Thank you ma'am, మంచి లిరిక్స్ ఇచ్చారు. Thank you media, thank you so much.
Excellent music అండి. అండ్ the director Tirupati, ఈ ఎంత కష్టపడ్డాడంటే తిరుపతి సినిమా చూసి, సినిమా గురించి తిరుపతి మాట్లాడతారు. నేను జస్ట్ ఏంటంటే తిరుపతికి thanks చెప్పగలుగుతున్నాను. ప్లస్ నా డిఓపి సోయబ్ గారు ఎక్సలెంట్ కెమెరామెన్ అండి. ప్లస్ ఏంటంటే దిమ్దా ప్రజలకి అందరికీ చాలా thanks.
నా మాట నమ్మొచ్చాడు, తను ఖర్చు పెట్టాడు. ఆ ఖర్చుకు ఇక్కడ ఇప్పుడు ట్రైలర్లో చూశారు విజువల్స్, రేపు సినిమాలో ఇంతకంటే ఇంకా మించి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది పట్టుకొని ప్రాజెక్ట్ని మేము 2 సంవత్సరాలు తిరిగినాం. తిరిగితే అక్కడ మొదటిగా నేను ఫెయిల్ అయినా అనమాట ప్రొడ్యూసర్ దగ్గర. దానికి నేను క్షమాపణ చెప్తున్నా. రేపు పొద్దున ఎట్లుంటుంది అనేది ముందే సినిమా రిలీజ్ అయితే ఇది తప్పకుండా బ్లాక్ బస్టర్ అవుతుంది అని నేను చెప్పలేదు, కానీ మంచి సినిమా తీస్తారు సార్ మీరు, మంచి ప్రొడ్యూసర్గా నిల్చుంటారని చెప్పాను. కానీ ముందు ముందు ఇంకా ఇప్పటివరకు ఇంకా ఏ సపోర్ట్ దొరకలేదు మాకు. సినిమా రిలీజ్ తర్వాతనైనా దొరుకుతుందేమో, మీ మీడియా మిత్రులు అందరు కలిసి మాకు ఆ సపోర్ట్ ఇస్తారేమో. అప్పుడు గింట దొరకలేదంటే దానికి ముందే క్షమాపణ చెప్తున్నా సార్కి.